తెల్లారి అయిందన్న మళ్ళీ మొబైల్ పెట్టినావు.
ఏంది పొద్దున పొద్దుగాల నుంచి ఒక్కసారైనా రికమన్నా ఇట్లా పట్టుకోగానే అంటావు ఎప్పుడు అంతే. నువ్వు ఫోన్ పట్టుకుంటే పాపం.
పొద్దున్న దాకా ఏం చేస్తావు? నేను పోయినాక పని చేసేది ఉందా? పొద్దున్న సాయంత్రం దాకా నువ్వు ఇక
తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, మళ్ళీ టిఫిన్ చేస్తాం.
ఏంది పొద్దుంతా ఏం పని చేస్తలేనా బావ? ఇది అంతే ఎట్లా ఎవరు చేస్తురు? ఎంత చేసినా చేయాలంటావు, రోజుకు ఒక్కసారి అని అంటావు. ఏం పని వీకేది ఉంది, నువ్వు ఇంట్లోనే ఉంటావు, ఏం చేస్తున్నావు అని ఇట్లా ఎన్నిసార్లు అంటావు? రోజుకు ఒక పది సార్లు నన్ను అంటావు, వంద సార్లు కూడా అంటావు.
ఒకసారి నువ్వు ఊరికి పోయి చూడుపో, మిషన్లో ఎంత పని చేస్తావు. పొలం కాడ పని చేస్తే తెలుస్తుంది నీకు. ఒకసారి పొలం కాడ పని చేపిస్తే నీకు తెలుస్తుంది. ఒకసారి చూడు మీ ఆ మిషన్లతో పోయి కాడికి పోతుంది, పెంట కాలు ఉడుతుంది, వారితో వైరు పోయిపోతుంది. ఇంకా ఒకసారి చేసి చూడే తెలుస్తుంది అప్పుడు నీకు పని అంటే ఏంటో. ఈ ఇంటికాడ కూర్చున్నా కానీ నీకు ఏం తెలుస్తుంది నీకు?
మరి నీకు గొర్రెలు లేవా? గొర్రెలు కాద్దామంటే వ్యవసాయం కూడా చేస్తుండే నేను. చేయనా ఉంటే చేయకపోతే ఏం చేస్తా?
ఉంటుంది లేకుండా ఒకసారి మా చెల్లెతో పోయి చూసినా, మీ చెల్లెతో పోయి చూసినా.
చేయలేను అనుకున్నావా బావ? నేను చేసి చూపిస్తా.
నువ్వు చేయి, నువ్వు ఒక్కరోజు పోయి చూసినా ఇలా చూసినా నేను చెప్తా.
ఒక్కరోజు కాకపోతే ఉన్నాక రోజు పోతారు, నేను చేసి చూపిస్తా బావ.
నువ్వు చేసి మా.
ఎలా
గొర్రెలకు వస్తా అంటాను, అంగన్న తువాల వేసుకొని రా, గట్లనే రావద్దు.
ఈరోజు నా ఫస్ట్ డే టాస్క్ చూడండి ఫ్రెండ్స్. నేను మా ఆయన మీద పంతంతో ఇలా గొర్రెల కాపరి అవతారం ఎత్తిన. నాకు అందరు సపోర్ట్ చేసి నేను గెలవాలని నన్ను ఎంకరేజ్ చేయండి. ఒక్కరోజు గొర్రెలు కాసి చూపిస్తా అని మా ఆయనతో ఛాలెంజ్ చేసి ఇలా బయటకు వచ్చిన. ఛాలెంజ్ గెలవాలని నాకు సపోర్ట్ చేసి అందరూ నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈరోజు డే మొత్తం నేను ఎలా సక్సెస్ అయ్యి వస్తానా లేదంటే మా ఆయనతో ఓడిపోయి ఉంటానా, మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ ఏ మా మరిదికి ఇది ఫేవరెట్ అంట అండి. చూడండి మా మరిది దాన్ని ఎట్లా పట్టుకుంటుండు, టైగర్ అని పెట్టుకున్నంట పేరు చూడండి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
నేను కూడా వాడాలి.
మరిది పోతున్నా, నడుచుకుంటూ పోవాలి. అయ్యా అయ్యా అనవా?
ఫ్రెండ్స్ ఇగో గొర్రెలు కాసుకుంటే ఈ బాటిల్ పాపం ఏడబడితే వాళ్ళకి నీళ్ళు దొరికాయి కదా, అందుకని ఈ బాటిల్ ఈ టిఫిన్ మా మరిది ఇగో నేను వేసుకుంటున్నా ఈరోజు నా కోసం. నేను కూడా వాడాలి.
మరిది పోతున్నా, నడుచుకుంటూ పోవాలి. అయ్యా అయ్యా అనవా?
నాకు అర్థం అట్లా అట్లా అంటే వింటాయా? అవిటి భాషనా అది?
నేను ఇంటికి పో, ఎండ కొడుతుంది, అడ్డ కళ్ళు తిరిగి అడ్డం పడతా. బాగా మాట్లాడింది, బాగా నీడ కూర్చున్న కాడ గట్టినే మాట్లాడుతాడు. ఎండ ఎట్లా కొడుతుంది పో, ఎండ బాగా కొడుతుంది ఇంటికో.
కాదే రోజు అట్లా అంటే ఎట్లా అనిపిస్తే చెప్పు. ఇవాళ ఎట్లయినా కాసు చూపియాలి బావకు నేను.
రోజు ఎవరు ఎవరైనా
ఇప్పుడు పోయింది అనుకో ఇంకా చీప్ అవుతా. కనీసం మధ్యాహ్నం దాకా కూడా పోలే, ఇంటికి వచ్చి కూర్చున్నా అని ఇంకా చీప తీసేస్తాడు.
ఎందుకు ఇగో చిన్న పిల్లలకు ఆకు కోసేయనీకి, ఏమన్నా కాయలు ఉంటే కాయలు కోసేయనీకి, తుమ్మకాయ గిట్లా కొట్టనీకి,
రమ్య గదే చేతిలో కోడలు ఉంది కదా అని నేను అడుగుతాను. మరి ఆ కోడలు ఎందుకు
గద చిన్న గొర్రె పిల్లలకు ఆకు కోయనీకి, తుమ్మకాయ కొట్టనీకి.
అంటే మనం ఇంటికి వంగ కోసుకోపోడు అది.
లేదు చెట్ మా మేత మేయంగానే ఎక్కడ చెట్లు కనబడితే ఆడ కోసేయాలి వీటికి.
ఆహా సరే సరే.
ఎక్కడ వాన కొట్టిన వానలో నిల్చోవాలి, ఎండ కొట్టిన ఎండలో నిల్చోవాలి, చలి పెట్టినా ఎండలో నిల్చోవాలి, చలికే నిల్చోవాలి.
ఎంత కష్టం కదా రమ్య ఈ పని.
గొర్రెలు అంటే కష్టం ఉంట కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. ఆ వీటితోటే సుఖం ఉంటుంది, ఆ వీటితోటే కష్టం ఉంటుంది.
అప్పుడు సాయంత్రం రా మళ్ళా, సాయంత్రం ఐదున్నర ఆరున్నర
బాగా నిడుచుకొని
అయిపోయిందా నీ పని? నెరవటవా? ఇంటికి వెళ్తా అంటాను.
ఏ కాదు, ఎంతసేపు అని అడిగిన నేనేం నెరవేర్లేదు.
ఎందుకు వెనుక వరి మేస్తాను. బాబాయ్ కూడా ఎదిగిపోయిండు అన్నట్టు.
అద్దా డైలాగ్.
ఇది పొలం అంతా మాదే. నిన్న వరి కోసిండ్రంట, మిషన్తో కోపించిండ్రంట. మిషన్ ఏంటంటే మధ్యలో ఉన్నదే కోస్తుంది, ఈ సైడ్లో ఒడ్ల పొంట ఉన్నది మనమే కోసుకోవాలట. ఇగో మా చెల్లె కోయడానికి వచ్చింది ఇటు, నాకు చూపిస్తుందట ఎట్లా కోసుడు, ఎంత హార్డ్ ఉంటుందా కష్టం ఉంటుందా నువ్వు చూతురా అక్క అన్నది. అందుకేగో మా చెల్లె ఇంకా పోతున్నా చూడుర్రి.
అడ్డం పడ ఇట్లా పోతేనే సైడ్లకు ఉండి మిషన్ కొయ్యాలి.
అట్లా కింద పడిపోతే మిషన్కి సరిగా కోయరాదు అన్నట్టు, అది మనమే కోసుకోవాలి ఇక.
మనమే కోసుకోవాలి. బండల చుట్టూ ఇట్లా స్తంభాలు ఉన్న కాడ రోడ్ల పొంటి మనమే కోసుకోవాలి.
అప్పుడు మిషన్లు లేకముందు ఇట్లా కైకిలను పెట్టి ఇదంతా ఇట్లా కోస్తుండే కదా రమ్య.
చేతులతోటే కోసుకోవాలి అప్పుడు మిషన్ రాకపోయినప్పుడు. ఇప్పుడు మిషన్
ఇప్పుడు మిషన్లు కాబట్టి మిషన్లే కోసిపోతాయి. మిషన్ల వడ్లకు వడ్లు, గడ్డి గడ్డి సపరేట్ పడుతుందా?
గడ్డి గడ్డ సపరేటు, అడ్లకు వేరే వస్తాయి.
ఇప్పుడు నువ్వు ఇది కోస్తున్నావు కదా, వీటికి వడ్లు ఉన్నాయి కదా, మరి ఇవి ఎట్లా?
ఇవి మళ్ళీ మిషన్కి వేసుకోవాలి, లేకపోతే అది కట్టెలతోటి కొయ్యాలి. ఇట్లా పట్టుకొని అట్లా కొయ్యాలి.
అంతే. ఆడ ఈ పక్కకి మళ్ళీ ఇంకోది వచ్చి.
గిడేసుడా? ఇదంతా అదే కదా?
అంత అది.
అమ్మో, ఈ కోడలు బాగా షార్ప్ ఉండాలి కదా.
షార్ప్ ఉంది కానీ మీకు వస్తుంది.
ఇంతేనా? ఇవి మిగిలిపోయిన కోసాలంట. ఒకసారి కోస్తాను. ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను వ్యవసాయంలో ఇట్లా చేయడం, నాకు ఇంతవరకు తెలియదు. చెప్తున్నావురా?
ఇగో ఇగో గొలకంతా ఇంటికి గుంట పోతాను.
ఆహా, ఇందాక మిగిలిపోయింది కోసిన అన్నావు, అదేనా ఇదంతా?
ఇదంతా.
ఇదంతా ఇంటికాడ తీసుకుపోయి దులుపుడా వడ్లు?
దులపాలి.
దాన్ని ఏమంటారు, మోపు కట్టుడు అంటారా?
మూపు కట్టు.
అది ముడికి అందుతుందారా మరి? అమ్మో, దాన్ని ఎత్తుకొని ఇప్పుడు ఈ కొయ్యలకి వెళ్ళినాడు చూడా.
తప్పించుకుని నీకు అత్త చేయదా జోరుగా.
అప్పుడు మా ఆవు ఇది, మా చెల్లె ఆవు తీసుకొని వస్తుంది, ఇంటికి తీసుకెళ్తున్నాం. ఎండ కొడుతుంది కదా, ఇంటి దగ్గర నీళ్ళు పెట్టి గడ్డి ఇట్లా వేస్తుంది. పాపం మా ఆవు కొత్త లెవెల్లో తీసుకోవతురు అనుకొని బెదురుతుంది చూడు. మా ఆవు ఇల్లు గుర్తుపట్టి అదే పోతుంది ఇంట్లోకి. నోరులేని జీవాలకి ఎంత విశ్వాసం చూడు. ఆవు ఇంట్లోకి అదే ఎక్కుతుంది చూడు. పాపం దాహం వేస్తుంది, నీళ్ళు పెట్టాలి. ఇట్లా. ఆ పాటలు హార్వెస్టర్లో పెట్టిర్రా?
ఎక్కడ వాసుడ్రా? నా వెనక.
ఎప్పుడైనా
రమ్య పోంగా గుర్తు చేయరా, నేను కొంచెం కవర్లో తీసుకోతారు.
సరే. మీరు గడ్డి కట్టలు కట్టిస్తారా? ఇంకా మంచి అడ్లు పోయినాయి అందుకని.
అయ్ అయ్ గాదిమా అయ్ దా అయ్ అయ్
దానికి
ముందు how how
ముళ్ళ ముళ్ళు ముళ్ళు గుచ్చిందా? కనిపిస్తుందా మరి ఇప్పుడు?
అనిపిస్తుంది. ఇంకేం తెలియదు.
వెళ్ళిందా? ఎందుకు కుంటిందా అది? నీకు ఎట్లా తెలిసింది ముళ్ళు ఇరిగిందని?
కుంటుతుంది
నడవరా లేదా?
కుంటుతుంది.
ఇంకుందా?
లే.
ఇటు చెయ్యు పిల్ల చూసి ఒక్కసారి.
Hi hi.
సైడ్కు నిల్చుంటే వస్తుంది మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు టాస్క్ కంప్లీటెడ్. నేను ఎలా ఆ టాస్క్ డెసిషన్ తీసుకొని టాస్క్ కంప్లీట్ చేశాను మొత్తానికి. మా హస్బెండ్ పై నా నెగ్గాను అని అనుకుంటున్నాను, కానీ ఒక్కరోజు కాబట్టి చేయగలిగాను. రోజు అంటే నాతో కాదు friends. This is so hard. అమ్మో చాలా హార్డ్. నేను అసలు మధ్యలో అయితే కొద్దిసేపు కూర్చున్నాను, నాతో కాలేదు. ఏదో మా ఆయన మీద పంతంతో అట్లా చూద్దాం అన్నట్టు వచ్చాను, కానీ అసలు రోజు చేయాలంటే ఇలాంటి పనులు మన సిటీలో ఉన్న వాళ్ళతో కాని పని ఇది. ఏదో చేయాలి అని అనుకున్నాను, మొత్తానికి ఇవాళ ఒక్కరోజు కంప్లీట్ చేసి ఇట్లా చేసిన వీడియో. ప్లీజ్ కామెంట్ చేయండి. Please subscribe my channel and support me, encourage us.